చచ్చిపోయినట్టే కాదు సార్.
రైట్. గంగాధర్ గౌడ్ గారు, అంటే ఏం ఏం కోరుకుంటున్నారు మీరైతే? చాలా బలంగా చెప్తున్నారు, అటు బీఆర్ఎస్ కావచ్చు లేకపోతే కాంగ్రెస్ కావచ్చు ఎంఐఎంకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాయని. ఇన్ కేస్ వాళ్ళ ఇద్దరు అభ్యర్థులు కూడా ఎక్స్ అఫీషియో సభ్యులు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఓటింగ్లో పాల్గొంటే తెలియకుండా, అంటే ఆ పార్టీలకు అధికారికంగా తెలియకుండా మీకు ఓటు వేసి మిమ్మల్ని గెలిపించే ఛాన్స్ ఉందనేది మీ భావన, అది జరుగుతుందంటారా?
కంపల్సరీ జరుగుతుంది సార్. ఎందుకంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి,
చెప్పండి, కారణ కారణాలు ఏమంటున్నారు?
చాలా కారణాలు. ఎందుకంటే సార్ ఎంఐఎం అనేది ఒక మత పార్టీ. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ డెవలప్మెంట్ ఆపడం జరుగుతుంది ఎంఐఎం పోతే మ్యాక్సిమం
ఇప్పుడు ఎంఐఎం ఎంఐఎం కూడా మిమ్మల్ని మత పార్టీ అనే అంటుంది. సరే, వాళ్ళు ఒక వర్గానికి, మీరు ఒక వర్గానికి, అంతే మతాల డిఫరెన్స్.
సార్.
కానీ రెండు మత పార్టీలని ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు.
కానీ మేము సార్ అయితే మా సార్ మా దగ్గరకు వచ్చారు, మేము ప్రాక్టికల్గా చూపిస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇవాళ దాకా కూడా ప్రాక్టికల్గా చూపిస్తున్నాం. ఇప్పుడు ఎవరిని ఒక విధంగా అంటే ఈయనకు ఎక్కువ ఇచ్చో అక్కడ తక్కువ ఇచ్చో, లేకపోతే ముస్లింకి ఇవ్వద్దనో హిందువులకి ఇవ్వద్దనో, ఇవాళ అయితే మనం దేశం వెళ్తున్నాం కదా సార్. ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి మనము దేశం దేశంలో ఏళ్తున్నాం సార్.
ముస్లింలకు ఇవ్వలేదు టికెట్లు ఇవ్వలేదు ముస్లింలు
ఇప్పుడు దేనికి ఏళ్తున్నాం అంటే మన
ముస్లింలకు టికెట్లు ఇవ్వకుండానే
సరే సర్లేండి
సార్
మైనార్టీలకు ఏం టికెట్లు ఇయ్యరు కదా మీరు.
మైనార్టీస్ అనేది మీరు అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం సార్, కాంగ్రెస్ లో ఒకటే ఉంటది, మైనార్టీస్ లేకపోతే ఎస్టీలు బీసీలు ఎట్లా డివైడ్ అండ్ డివైడ్ చేయాలి, ఎట్లా కథం చేయాలి, దేశాన్ని సర్వనాశనం చేయాలి. ఇవాళ హైదరాబాద్ పరిస్థితి ఏంది సార్? ఓపెన్ గా ఇప్పుడు మన రామ్మోహన్ సార్ చెప్పింది ఇంతకుముందు, హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలంటే మనం ఏం చేయాలి? ఆ మాట ఆ మాట వాళ్ళు చెప్పడమే కాదు, వాళ్ళకి ఒకటే తెలుసు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆ లేదా ఓస్తా రాజకీయాలు చేయాలి.
హైదరాబాద్ డెవలప్ చేసింది మీరు కాదు కదా, హైదరాబాద్ డెవలప్ చేసిందే ఇవాళ దాకా హైదరాబాద్ ఈ స్థితికి వచ్చిందనంటేనే కారణం కాంగ్రెస్ పార్టీ యొక్క యోగదానం ఉంది కదా.
కాంగ్రెస్ పార్టీ మాక్సిమం మాక్సిమం ఇవాళ రోడ్ రోడ్ మీదకి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీనే కదా ఇవాళ హైదరాబాద్ డెవలప్మెంట్ అంతా కూడా.
కాంగ్రెస్ పార్టీ దేశాన్నే శత్రువు చేసింది, హైదరాబాద్ కాదు సార్, దేశాన్నే శత్రువు చేసింది అది.
సత్రం చేస్తే లక్ష ఆ పది లక్షల కోటేసుకొని నీ నీ నీ
ఇవాళ అయితే
సర్లేని
నీ
కాంగ్రెస్ పార్టీ సార్
వెంకటస్వామి గారు, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ రాష్ట్రంలో ఇప్పుడు అధికారం లేక రాలేదు, వాళ్ళు డెవలప్మెంట్ గురించి క్రెడిట్స్ తీసుకోవడానికి లేదు, ఇక్కడ ఏదైనా అభివృద్ధి కాకుండా ఇంకేదైనా జరిగిన దానికి వాళ్ళని బ్లేమ్ చేయడానికి లేదు.
మోడీ సార్ తెలియకపోతే మరి ఎందుకు మాట్లాడడం? ఇప్పుడు వాళ్ళ అధికారంకి రాలేదు, వాళ్ళు ఏం డెవలప్ చేయలేనప్పుడు
ఇప్పుడు అంటే అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే
అధికారం వస్తుంది సార్, మేము
ఎందుకు అంటే
అంత బెటర్గా
అధికారం వస్తాం,
సార్ ఇప్పుడు మీరు
లేదు, మేము వస్తే బెటర్
అధికారం వస్తుంది మాకు,
యాంకర్ గారు ఒక మాట, యాంకర్ గారు యాంకర్ గారు
చేస్తామంటున్నారు.
మాకు అధికారం
ఒక్క మాట,
ఎస్ ఎస్
వస్తుంది సార్. మీరు వచ్చి మీరు ఓటేయండి
ఇప్పుడు వాళ్ళు అభివృద్ధిలో వాళ్ళు భాగస్వాములు కాదు, వాళ్ళకు బాధ్యత రాలేదు, భాగస్వామి కాదు. ఇప్పుడు దాకా హైదరాబాద్ ఏం డెవలప్ కాలేదా?
సార్, మీరు మీరు ఓటేయండి, మేము గెలుస్తామా లేదా మీకు
హైదరాబాద్ అయిన డెవలప్మెంట్ అంతా ఎవరి ఖాతాలో వస్తుంది మరి? ఎవరి ఖాతాలో వస్తుంది?
మీరు ఎప్పుడు కూడా వచ్చి ఓటేయండి, మేము గెలుస్తామా లేదా తెలుస్తుంది
ఎవరి ఖాతాలో వస్తుంది అంటున్నా నేను.
సరే, వాళ్ళు ఏమంటున్నారంటే అంత బెటర్గా లేదు, ఇంకా బెటర్ చేస్తాం మేము వస్తే, నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ చూపిస్తామంటే వాళ్ళు చెప్తున్నారు కదా.
అయ్యా బెటర్ చేస్తామని పద్నాలుగులో చెప్పి ఇప్పుడు నాకు బెటర్ అయిందేమో అది కానీ సరే అది వేరు.
సార్. ఇవాళ మన
వాళ్ళు వాగ్దానం చేయడం
సరే సరే సరే
ప్రాక్టికల్
వేరు.
సర్లేండి, let let them say let them say.
practical సంవత్సరం అయిపోయింది sir. Congress party ruling C M కాబట్టి వాళ్ళ పరిపాలన నడుస్తుంది. ఇలా హైదరాబాద్ సరౌండింగ్ లో ఏం చేసి చెప్పాడు. ఇంకా ఇంతో అంత ఆయన ఎవరు కాంగ్రెస్ బీఆర్ఎస్ వలన ఓపెన్ గా చెప్పొచ్చు ఏంటంటే ఫ్లైఓవర్ ఇవి కథ కార్యంగా కనబడుతుంది. కానీ కాంగ్రెస్ వచ్చిన ఏం పని చేసారు హైదరాబాద్ డెవలప్మెంట్ లా?
మీకు ఎందుకు కనిపించదా బాబు?
ఒక డెవలప్మెంట్ పని చెప్పమని సార్ వాళ్ళని. అసలు వాళ్ళు ఏంది, అసలు ఏం కథ, అసలు కాంగ్రెస్ హైదరాబాద్ లో లేదు.
Fourth city fourth city కట్టిస్తుంటే మీరేంటండి, హైదరాబాద్లో త్రీ సిటీస్ ఉన్నాయి, ఫోర్త్ సిటీ కట్టిస్తున్నామని వాళ్ళు ప్రకటన చేశారు.
ఉందా మాట్లాడతారు వాళ్ళు.
చేస్తు
ఫోర్త్ సిటీ ఎక్కడ సార్? ఎక్కడ ఫోర్త్ సిటీ? ఏడికెళ్ళి ఉంది ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరం హైదరాబాద్ నుంచి.
ఇప్పటి వరకు వచ్చిన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎవరి టైంలో వచ్చింది?
హైదరాబాద్ సార్ ఇప్పుడు ప్రాక్టికల్ గా మనము ప్రాక్టికల్ గా ఇప్పుడు
లేకపోతే ఓఆర్ఆర్ వచ్చింది, ఇక్కడ ఉన్నటువంటి
సరే, ఈ ఈ
ఇప్పుడు
ఆ ఫ్లైఓవర్స్
రేవంత్ ప్రభుత్వం గురించి అడుగుతున్నారు
ఒకటి ఒక్కటి చెప్దాం సార్,
ఎవరి టైంలో వచ్చినాయి?
వెంకటస్వామి గారు.
రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు
వెంకటస్వామి గారు
ఒకటి ఒకటి
వరకు
వెంకటస్వామి
చెప్తాం సార్.
జరిగినటువంటి
గారు రేవంత్
సార్
అభివృద్ధి మీద చర్చ పెడదాము,
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి అడుగుతున్నారు.
ఒక్క విషయం చెప్తాం సార్.
పెడదాము.
సార్ ఒక్క విషయం మేము చెప్తాం సార్ వాళ్ళకు.
కాంగ్రెస్ మేము చేసిన అభివృద్ధి మీద చర్చ పెడదామంటే పెడదాం.
అరే అది వచ్చినాము హైదరాబాద్ హైదరాబాద్ ఎలక్షన్లే కాబట్టి హైదరాబాద్ మాట్లాడదాం.
రైట్
హైదరాబాద్ లో ఏం డెవలప్మెంట్ చేసారు? ఓన్లీ హైదరాబాద్
హైదరాబాద్ మీ కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు ఒక అంబర్పేట్ల అంబర్పేటలో ఒక బ్రిడ్జి కట్టడానికి ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు పట్టిందా బాబు.
కావు.
ఇప్పటి వరకు కూడా అక్కడ ఒకసారి అంబర్పేట రా, ఒకసారి అంబర్పేట రా, నేను అంబర్పేటనే ఉంటా.
ముప్పై ఏళ్ళు అయింది అన్న. అదే
అంబర్పేట గతి చూస్తూ అష్ట దిగ్బంధంలో ఉన్నది. మూడు నాలుగు సంవత్సరాల నుంచి అష్ట దిగ్బంధంలో ఉంటే ఉలుకు లేదు పలుకు లేదు ఆ కిషన్ రెడ్డి అనేటువంటి మహానుభావునికి. ఒక్క బ్రిడ్జి పూర్తి చేయలేనివాడు పెద్ద మాటలు మాట్లాడతారేమయ్యా. ఒక్క బ్రిడ్జి పూర్తి చేయాలి అంబర్పేట బ్రిడ్జి ఆయన జీవితకాలం పట్టింది. మూడు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎంపీ, ఇది రెండోసారి ఎంపీ. ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఈ could not complete single bridge and అక్కడ ఉన్న రోడ్లు వేయలేదు.
ఇప్పుడు
ఇంకా పెద్ద పెద్ద మాటలు ఎందుకు, పెద్ద పెద్ద మాటలు ఎందుకండి?
రైట్ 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 అర్థమైంది అర్థమైంది వెంకటస్వామి గారు. మీరు అంటున్నట్లే ఇప్పుడు అంబర్పేట టు మలక్పేట వరకు ఫ్లైఓవర్ ఏదో ఒకటి వేస్తే ఉన్న ఉన్న రోడ్డుకి ఎక్స్టెన్షన్గా మరో ఫ్లైఓవర్ వేస్తే చక్కగా ఉంటుంది.
అంటే వీళ్ళు చేసిన ప్లాన్ ఇప్పుడు ఇది తొమ్మిది రోజుల ఈ తొమ్మిది ఈ సంవత్సరం లోపల జరిగిన విషయం కాదు కదా ఇది.
ఇలాంటివన్నీ కూడా ఏం చేయలేదు అనేది ఆరోపణ
గతంలో గవర్నమెంట్ చేసింది, ఇప్పుడు వీళ్ళు వచ్చినాక హైదరాబాద్ వచ్చినాక ఏం చేసారు?
రేవంత్ ప్రభుత్వం అంటున్నారు.
రేవంత్ ప్రభుత్వం ఏం చేసింది?
రేవంత్ ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం వచ్చినటువంటి వన్ అండ్ హాఫ్ ఇయర్ లో, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా కాలేదు, దీని మీద ఏం చేసినాము, హైదరాబాద్కి ఏం చేసినాము, బయట ఏం చేసినాము, రాష్ట్రం మీద ఏం చేసినాము అనేది ఒక డిఫరెంట్ చర్చ.
హైదరాబాద్ ఏం చేసింది?
దాని మీద ఫోర్ సైడ్ సివి వాళ్ళు ఒక ఓపెన్ డిబేట్ పెడితే దానికి మేము విత్
హైదరాబాద్ ఎలక్షన్ ఇది. ఇవాళ మనం మాట్లాడుతుంది మన హైదరాబాద్ ఎలక్షన్,
రైట్,
ఎవిడెన్సెస్ మేము వస్తాం.
మనం మాట్లాడుతుంది మన హైదరాబాద్ సార్.
సరే గంగాధర్ గారు గంగాధర్ గారు సరే మీరు వస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు? వాళ్ళు వాళ్ళు ఏం చేయలేదు, మీరు వస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎగ్జాక్ట్లీ?
సార్ మ్యాక్సిమం సార్ మాకు స్ట్రక్చర్ ఉంది సార్, ఆ స్ట్రక్చర్ మీద మేము పనిచేస్తాం.
ఒకటి రెండు చెప్పండి,
మేము ఇది చేస్తాం అది చేస్తాం సార్.
ఆ స్ట్రక్చరే నేను
మీ మీ
టోటల్ గా
అంటున్నా,
స్ట్రక్చర్లో ఒకటి రెండు చెప్పండి.
టోటల్ గా సార్ హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్
ఆ స్ట్రక్చరే ఆ స్ట్రక్చరే కిషన్ రెడ్డి గారి స్ట్రక్చర్. ఇక్కడ ఆయనే ఎగ్జాంపుల్ పాపం కిషన్ రెడ్డి గారే.
సరే మీరు ఒకటి రెండు చెప్పండి గంగాధర్ గారు. ఒక ఫ్లైఓవర్ ఎక్స్టెన్షను,
మీరు చేస్తారు సార్ మీరు ఇప్పుడు సబ్జెక్ట్
సరే ఒక
మీ పనితనానికి ఇప్పుడు బియ్యం అంటే అన్నమంతా ఉడికిందా లేదా అనడానికి ఒక బియ్యం బియ్యం ఆ ఒక ఒక మెతుకు తీసుకొని చూస్తారు.
మాట్లాడండి. ఏమన్నా రేవంత్ రెడ్డి సార్ సార్ కిషన్ రెడ్డి ఏం కాదు, మేము రాహుల్ గాంధీ గారి గురించి కానీ, సోనియా గాంధీ గురించి కానీ, గారి గురించి కానీ
అట్లాగే కిషన్ రెడ్డి గారి యొక్క పనితనానికి,
రైట్
మాట్లాడతలేం కదా.
బీజేపీ పనితనానికి
వెంకటస్వామి గారు, సరే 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 నేను
మీరు
అంబర్పేటే
అడుగుతాను నేను
మాట్లాడాలంటే
లీడింగ్ ఎగ్జాంపుల్.
అడుగుతాను గంగాధర్ గారు గంగాధర్ గారు
హైదరాబాద్ గవర్నమెంట్ మాట్లాడండి.
అదొక మెతుకు అంతే.
గంగాధర్ గారు సరే, మీరు అంటున్నటువంటి స్ట్రక్చర్లో ఇప్పుడు మెట్రో విస్తరణో, లేకపోతే మరో ఎయిర్పోర్ట్కి సంబంధించి ఇంకా విస్తరణో, లేకపోతే రోడ్స్ ఏదో ఒకటి చెప్పమంటున్నాను.
సార్
స్ట్రక్చర్ అంటే ఇప్పుడు చెప్తే ప్రజలకు కూడా అర్థమవుతుంది కదా.
సార్ హైదరాబాద్ హైదరాబాద్ కావాల్సిన ప్రతి ఒక్కటి చేయగల ధైర్యము కానీ, వర్క్ కానీ, ఒక స్ట్రక్చర్ కానీ మా దగ్గర ఉందండి.
మీరు సరే ఒకటి చెప్పండి అండి, మీ స్ట్రక్చర్లో ఏముందనేది తెలియాలి కదా, మేము అడగాలనుకుంటున్నాము.
మేము అది చేయగలుగుతాం. లేదు ఇప్పుడు
ఒకటి చెప్పండి స్ట్రక్చర్ అంటే
సార్ ఒకటి ఒకటి చెప్తాం సార్, metro train metro train
ఎన్నికల ఎన్నికల ప్రణాళిక ఏమిటి అని అడుగుతున్నారు సార్. ఎన్నికల ప్రణాళిక ఏమిటి
ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ గెలిస్తే ఈ ఎమ్మెల్సీ గెలిస్తే ఏం చేస్తారో చెప్పండి.
అది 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 ఎగ్జాక్ట్లీ
అది నేను అడుగుతా సార్, నేను అడుగుతా విజయ్ గారు, బీజేపీ ఒక రెండు ప్రశ్నలు వేస్తున్నాను.
అడగండి.
ఏంటంటే ఈ ఎన్నికల్లో మేనిఫెస్టో ఒకటి ఉండాలి ఎవరికైనా. మీరు అన్నది కరెక్ట్ వెంకటస్వామి గారు. ఏమంటున్నానంటే ఈ ఎన్నికలు గెలిస్తే మెట్రోకు డబ్బులు ఇస్తామని ప్రకటించండి, బెస్ట్ కదా, లొల్లి లేదు కదా, మీకు మంచి ఓట్లు పడితే మిగతా అందరు మీకు పని చేస్తారు, మీకు వేస్తారు ఓట్లు, కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు వేస్తారు. నేనేమంటున్నాను, ప్రణాళికలు కేవలం హిందూ ముస్లిం అని తీసుకురాకండి, స్పష్టంగా చెప్తున్నాను నేను. కావాల్సింది ఏంటంటే రేపు పొద్దున మేము గెలిస్తే హైదరాబాద్ సిటీ, ఇప్పుడు హైదరాబాద్ అంటే ఓల్డ్ సిటీ ఇదే వస్తుంది, మొత్తం హైదరాబాద్ జిల్లా మిగతాది రాదు. కనుక హైదరాబాద్ జిల్లాలో మేము ఈ అభివృద్ధి చేస్తామంటే ఒకటి ఎస్టీపీలు, రెండోది మన ముర్కారోడ్ది, రెండోది ఫ్లైఓవర్లు, మూడోది మెట్రో, ఇటువంటివన్నీ చేస్తామని చెప్పండి. ఇప్పుడు యాక్చువల్ గా చాలా కదా
అసలు అంత ఎందుకండి, పా పాత బస్తీని మొత్తం మార్చేస్తాం, ఇప్పుడు అక్కడ రోడ్ల విస్తరణ ఇవన్నీ చేస్తామని చెప్పండి.
అది కూడా అంతే సార్.
ఎంఐఎం ఎంఐఎంలో ఉన్నటువంటి కొంతమంది నేతలు మీకు ఓటేస్తారేమో, మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని.
నేను ఒక మాట చెప్తున్నా సార్, వీళ్ళకి అవకాశం ఉంది ఇప్పుడు. ఎన్ని అవకాశం ఉంది అంటే ఇప్పుడు మనకు ఇమ్లీబన్ బస్ స్టేషన్ నుంచి ఆదరాని గుట్ట ఇప్పుడైతే పని అయితే భూసేకరణ అయిపోయింది కదా, దాన్ని మేము పూర్తి చేస్తాం, మేమే డబ్బులు ఇస్తామనండి, ఎందుకు రావు చెప్తాను ఒకటి. రెండోది ఏంటంటే అక్కడి నుంచి హైకోర్టు దాకా ఎక్స్టెన్షన్ అన్నారు కదా, అట్లాగే మనకు జూబ్లీ నుంచి దాని తర్వాత మనకు ఎయిర్పోర్ట్ దాకా ఎక్స్టెన్షన్, నాగోల్ నుంచి ఎక్స్టెన్షన్ అన్నారు కదా, ఓసీ కాలేజ్ ముందర కాలేజ్ ముందరికి వెళ్తుంది, ఓఐసీ కాలేజీ ముందరికి వెళ్తుంది, ముందరి నుంచి వెళ్తుంది అది.
అవును అవును.
ఇవన్నీ మీరు ఉపయోగించుకుంటారు.
కూలగట్టుకునే పోవచ్చు.
నిజంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉంది కనుక మీరు ఈ రాష్ట్రంలో హైదరాబాద్ అభివృద్ధికి మీరు స్పష్టమైన హామీలు ఇవ్వండి. కిషన్ రెడ్డి గారు కాదు మోడీ గారితో ఇప్పించండి. ఇప్పిస్తే మీకు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వద్దన ఓటేస్తారు. ఇప్పుడు అవకాశవాద రాజకీయాలకి కీలకమైన
అసలు అసలు అంటే రామ్మోహన్ గారు నేనేమంటానంటే ఇంకొక స్టెప్ forward వేసి అసలు పాత బస్తీకి సంబంధించి పెద్ద హామీ ఇస్తే ఎంఐఎంఓలు వేస్తారేమో, అది లేకుండా ఒకరిద్దరు అరే మా ప్రాంతం అభివృద్ధి
Rammohan sir
అంతే అంతే.
జరుగుతుందని. ఇంతకంటే ఏం కావాలి బీజేపీకి?
sir Rammohan sir Rammohan sir గారు ఇంతకుముందు
వాళ్ళ అంతరాత్మ హిందూ ముస్లిం అండి. వాళ్ళ అంతరాత్మ ప్రబోధం అంటే Hindu Muslim అని అర్థం.
సరే సరే, let them say let them say let him say. Gangadhar గారిని చెప్పనిద్దాం.
కాంగ్రెస్ వాళ్ళ ఉంటది సార్, అది కాంగ్రెస్ వాళ్ళ రక్తంలో ఉంటది, అది కాంగ్రెస్ వాళ్ళ ఉంటది.
సరే మీరు చెప్పండి గంగాధర్ గారు,
మాకు
ఇప్పుడు ఇప్పుడు
క్లోజ్ చేద్దాం.
సార్ ఒక విషయం
వాళ్ళు ఇందాక నేను ఒక అంటే మిత్రుడు
రామోహన్ సార్,
సరే సరే
బీజేపీ మిత్రుడు మాట్లాడితే మేము అందరికి వస్తారు శ్రవణ్
రామోహన్ సార్,
వెంకటస్వామి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం వారిని చెప్పనిద్దాం.
కుమార్ అని.
గంగాధర్ గారు ఏదో చెప్ సరే గంగాధర్ గారు మీరు ఫినిష్ చేయండి.
రామ్మోహన్ సార్, ఇవాళ మన స్టేట్ గవర్నమెంట్ చేయాల్సిన పని ఏదైనా ఉంటే పోయి డైరెక్ట్ ప్రైమ్ మినిస్టర్.
చెప్పండి.